Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే కనుక మనకి TRAFFIC చలానాలపై కేంద్రం నుంచి వచ్చిన కొత్త నిబంధనలు మీరు ఆల్రెడీ thumbnail చూసారు కదండి. మరి కేంద్రం నుంచి వచ్చిన ఆ TRAFFIC జరిమానాలు ఏంటన్నది ఈరోజు మనం చూద్దామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel. ఒక లైక్ ఇచ్చారనుకోండి, ఎన్నో కొత్త విషయాలు మీ ముందుకు వస్తాయన్నమాట అండి. కేంద్ర ప్రభుత్వం తీసుకుని వచ్చిన కొత్త చట్టాలతో పాటు నూతన రహదారి భద్రతా నిబంధనలు కూడా ఈ నెలలో అమల్లోకి వచ్చాయి. ఈ చట్టాల ప్రకారం రోడ్డు ప్రమాదాలకు కారణమైన వారిపై కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉంది. గతంలోనే మైనర్లు వాహనాలు నడిపి యాక్సిడెంట్లు చేస్తే పెద్దవారికి శిక్షలు పడేలా అధికారులు చర్యలు తీసుకున్నారు. కొత్త చట్టాల ప్రకారం ఇప్పుడు మళ్ళీ చర్యలు తీసుకునే అవకాశం కూడా ఉంది. కొత్త చట్టాల ప్రకారం ఇప్పుడు మైనర్లు వాహనం నడుపుతూ పట్టుబడితే ఏకంగా 25,000 రూపాయలు జరిమానా విధిస్తారు. దాంతోపాటు 25 ఏళ్లు వచ్చే వరకు కూడా వాళ్ళకు లైసెన్స్ పొందే అవకాశం లేకుండా ఆంక్షలు విధించనున్నారని కేంద్ర ప్రభుత్వం అన్నమాట. ఇప్పుడు మనము కొత్త TRAFFIC rules ఏంటో చూద్దామండి. కొత్త TRAFFIC rules ఇవే. రెడ్ లైట్ ఉల్లంఘన మునుపటి జరిమానా 100 రూపాయలైతే ప్రస్తుత జరిమానా 500 రూపాయలండి. అథారిటీ ఆదేశాలను ధిక్కరించడం మునుపటి జరిమానా 500 రూపాయలైతే ప్రస్తుత జరిమానా 2000 రూపాయల వరకు కూడా పెంచడం జరిగిందండి. అలాగే లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ మునుపటి జరిమానా 500 రూపాయలైతే ప్రస్తుత జరిమానా 5000 రూపాయలు. చూసుకోండి, ప్రతి ఒక్కరూ కూడా లైసెన్స్ కంపల్సరీ కూడా ఉండాలన్నమాట అండి. అతివేగం మునుపటి జరిమానా 400 రూపాయలైతే ప్రస్తుత జరిమానా 1000 రూపాయలకు పెంచారన్నమాట అండి. ప్రమాదకరమైన డ్రైవింగ్, డేంజరస్ డ్రైవింగ్ మాట అండి. మునుపటి జరిమానా 1000 రూపాయలైతే ప్రస్తుత జరిమానా 5000 రూపాయలకు పెంచారన్నమాట. చూసారుగా, 1000 నుంచి 5000 వరకు. డ్రంక్ అండ్ డ్రైవ్ మునుపటి జరిమానా 2000 రూపాయలైతే ప్రస్తుత జరిమానా 10,000 రూపాయలండి. రేసింగ్ అండ్ స్పీడింగ్ మునుపటి జరిమానా 500 రూపాయలైతే ప్రస్తుత జరిమానా 5000 రూపాయల వరకు కూడా పెంచడం జరిగిందన్నమాట. అన్నీ కూడా డబల్ అండ్ త్రిబుల్ చేయడం జరిగిందన్నమాట. ఎందుకంటే ఈ డ్రైవింగ్స్ వలన జరిగే యాక్సిడెంట్ని దృష్టిలో పెట్టుకొని అలా చేయడం అయితే జరిగిందండి. నెక్స్ట్, హెల్మెట్ ధరించకపోవడం, ఇది చాలా రెగ్యులర్గా జరుగుతుందండి. మునుపటి జరిమానా అయితే కనుక 100 రూపాయలు, ప్రస్తుత జరిమానా 1000 రూపాయలు. 3 నెలలకు లైసెన్స్ని రద్దు చేస్తారన్నమాట అండి. చూసారు కదండి, ఇదివరకు 100 రూపాయలతో పోయేది హెల్మెట్ ధరించకపోవడం వల్ల. ఇప్పుడైతే కనుక అది 1000 రూపాయలు చేసి 3 నెలల వరకు కూడా లైసెన్స్ని కూడా క్యాన్సిల్ చేస్తారన్నమాట అండి. ఇదైతే కనుక అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది. ఎందుకంటే హెల్మెట్ చాలామంది ధరించకపోవడం 100 రూపాయలే కదా అని టేక్ it ఈజీగా తీసుకుంటారు కదా, కానీ ఇప్పుడైతే అలా కాదండి. సీట్ బెల్ట్ ధరించకపోవడం మునుపటి జరిమానా 100 రూపాయలు అయితే ప్రస్తుత జరిమానా 1000 రూపాయలు. ఇది కార్స్ వాళ్ళండి, కార్లు అంటే 4 వీలర్ వాళ్ళకమాట. అత్యవసర వాహనాల్ని అడ్డుకుంటే మునుపటి జరిమానా నిర్దిష్ట జరిమానా లేదు, కానీ ప్రస్తుత జరిమానా అయితే కనుక 10,000 రూపాయలు మాట అండి.
అలాగే బైక్పై ట్రిపుల్ రైడింగ్ ప్రస్తుత జరిమానా అయితే కనుక 1200 రూపాయల వరకు కూడా వేస్తారండి. ద్విచక్ర వాహనాలపై ఓవర్లోడ్ మునిపటి జరిమానా 100 రూపాయలు, ప్రస్తుత జరిమానా 2000 రూపాయలు ప్లస్ 3 నెలల వరకు కూడా లైసెన్స్ రద్దు. ఇన్సూరెన్స్ లేకుండా డ్రైవింగ్ చేస్తే మునిపటి జరిమానా 1000 రూపాయలు, ప్రస్తుత జరిమానా 2000 రూపాయలు మాట అండి. చూశారు కదా, ఎందుకంటే డబల్ డబల్ చేయడం, అట్లీస్ట్ ఇలాగైనా సరే మన యాక్సిడెంట్ని తగ్గించాలన్న ఉద్దేశంతో మాట. రోడ్డు మీద ప్రమాదం జరిగితే ప్రమాదం అయిన వ్యక్తే కాదు, ఎదుటి వ్యక్తి కూడా, అంటే రెండు కుటుంబాలు ఏకంగా రోడ్డు మీద పడిపోతాయి మాట అండి. సో అందుకే ప్రభుత్వం వీటన్నింటికీ కూడా ఇలాంటి చలానాలు పెట్టడం వల్ల కొంతైనా జనాలు భయపడతారన్న, భయపడి జాగ్రత్తగా డ్రైవింగ్ చేస్తారన్న ఉద్దేశంతోనండి. మరి చూశారు కదండి, ఇవైతే కనుక మనకి కేంద్రం నుంచి వచ్చిన కొత్త TRAFFIC RULES అన్నమాట. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరికీ కూడా పంపించండి.